హలో ఎవ్రీవన్, అందరికీ welcome to my channel అమ్మగా నా ముచ్చట్లు. సో ఇవాళ నేను నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీని బాగా ఎంజాయ్ చేయాలని ఫిక్స్ అయ్యాను. అందుకే మంచిగా బయట కూర్చొని ప్రశాంతంగా తింటున్నాను అనమాట. సో ఇడ్లీ లైక్ వేడివేడిగా తింటేనే బాగుంటుంది. అండ్ మా అత్తయ్య ఇవాళ కొబ్బరి వేసి చేశారనమాట పచ్చడి. సో టేస్ట్ అయితే అదిరిపోయింది. సో మంచిగా అలా బ్రేక్ఫాస్ట్ ఎంజాయ్ చేశాను. అండ్ మా పాపేమో స్కూల్కి వెళ్ళవే అంటే బయట అలా తిరుగుతూ ఉంది. సో అది న్యూ డ్రెస్ అనమాట. న్యూ డ్రెస్ అయితే అలా ట్విల్ చేయాలి. సో అందరూ ఆ రూల్ అయితే పాటించండి మీరు కూడా. సో అండ్ మా థంబ్నెయిల్ చూసి అర్థమై ఉంటుంది ఇవాళ వంట మా అత్తయ్య చేస్తున్నారు. అండ్ సో ఎండు చేపల దోసకాయ కర్రీ అనమాట. సో అత్తయ్య ముందుగానే చేపల్ని అలా కాస్త వేయించి అండ్ హాట్ వాటర్లో వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నారనమాట. అండ్ then ఒక బౌల్లో ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు, ఎండుమిర్చి వేశారు. అలాగే కొంచెం పచ్చిమిర్చి కూడా వేస్తారనమాట. సో కొంచెం వీటికి కారం ఎక్కువగానే ఉండాలనుకుంటా అండి. నేనైతే పెద్దగా తినను ఇవి, లైక్ అంటే నేను నాన్ వెజ్జే తినను. అండ్ ఇంతకుముందు చికెన్ మటన్ తినేదాన్ని, బట్ ఇప్పుడు ఇంకా కంప్లీట్గా మానేశాను. ఫిష్ అయితే ఫస్ట్ నుండి తక్కువే. సో ఇప్పుడు ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నారు. ఆనియన్స్ ఎక్కువగానే పడతాయి అనుకుంటా. సో వాటిని మంచిగా లైక్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై అవ్వనివ్వాలి. అండ్ then కరివేపాకు యాడ్ చేస్తున్నారు. మా ఇంట్లో నాన్ వెజ్ కొంచెం లైక్ ఎక్కువే అండి. మా బాబు బాగా ఇష్టంగా తింటాడు కాబట్టి సో రెగ్యులర్గానే చేస్తాము. అండ్ then అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు కూడా యాడ్ చేశారు. సో అవన్నీ మంచిగా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ then మనం పక్కన పెట్టుకున్న ఎండు ఎండు చేప ముక్కల్ని వేశారు. సో వాటికి ఆయిల్ అంతా పట్టేలాగా ఇలా మంచిగా ఫ్రై చేయాలి. అప్పుడే ఆ ఫిష్కి ఉన్న స్మెల్ పోతుంది అన్నమాట. నేను మెయిన్గా స్మెల్ వస్తుందని ఫిష్ తిననండి. అండ్ చికెన్ రాదా అంటే చికెన్ కూడా వస్తుంది, బట్ అదేమో లైక్ నచ్చేది. కానీ ఫిష్ అయితే నేను ఎప్పుడైనా చాలా తక్కువే అండి. అండ్ ఇప్పుడు ఆ ఫిష్ ముక్కలు ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న దోస ముక్కల్ని కూడా యాడ్ చేశారు. దోస ముక్కలు కూడా కాస్త పెద్దగానే కట్ చేశారు. అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందని అంటారు అత్తయ్య. సో ఇంకా దోస ముక్కలు యాడ్ చేసి గరిట పెట్టకుండా ఇలా పైకి కిందికి ఎగేశారు. సో బాగా కలుస్తుందని ఇలా చేస్తే లైక్ కింద ఉన్న ఆయిల్ కూడా మంచిగా పైకి వస్తుంది అండ్ ముక్కలన్నిటికీ మంచిగా పడుతుందని. సో అలా ఒక రెండు మూడు సార్లు ఎగేసాక మళ్ళీ గరిట పెట్టుకొని తిప్పుకుంటున్నారు. ఇదైతే కొంచెం కష్టమనే అనిపించింది, because ముక్కలు విరిగి ఫిష్ ముక్కలు విరిగిపోకుండా చాలా జాగ్రత్తగా కలుపుతున్నారు అత్తయ్య. నా వల్ల అయితే కాదు, ఇలా నేను డబా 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 మొత్తం కలిపేస్తాను. సో అందుకే మనం ఇలాంటి వంటలకు కొంచెం దూరంగా ఉండాలి. అండ్ then ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నారు. కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి.
నాన్ వెజ్కి. సో కారం యాడ్ చేసి మళ్ళీ అలా మెల్లగా ఒక ఒకసారి అలా తిప్పుతున్నారు. చూ ఇంత జాగ్రత్తగా తిప్పుతున్నారు చూడండి. లైక్ ఎక్కువ మరీ కలిపేయకుండా జస్ట్ వాటిని అలా పైకి కిందికి అంటున్నారు. ఇంకా కారం యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేస్తారు. ఇలా ఎండు చేపల్ని ఇంకా టమాటోతో అండ్ మునక్కాయతో, వంకాయతో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్ కాంబినేషన్స్తో చేస్తారు కదండి. లైక్ అప్పుడప్పుడు అత్తయ్య చేస్తుంటారు. అత్తయ్యకి చాలా ఇష్టం అనమాట ఇవి. సో ఇంక ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటున్నారు. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కుక్ అయ్యేలాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లిడ్ పెట్టుకొని లో ఫ్లేమ్లో వాటిని కుక్ చేసుకోవాలి. అంతే అండి. అలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మంచిగా గరం మసాలా, కొంచెం కొత్తిమీర, ధనియా పౌడర్ వేసి దింపేసుకోవడమే అంతే. చాలా సింపుల్గా అయిపోతుంది. అత్తయ్య అన్నీ చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చేస్తారు. ఎక్కువ కాంప్లికేట్ అయితే చేయరు. ఎంత వంట రాని వాళ్ళైనా ఈజీగా ఫ్లెక్సిబుల్గా చేసుకునేలాగా చేస్తారనమాట. సో అలా మన సింపుల్గా చేసిన ఎండు చేపల దోసకాయ ముక్కల కూర అయితే రెడీ అయిపోయింది. అండ్ పక్కన నా కోసమని టమాటో పాలకూర మిక్స్ చేసి వండుకున్నాను. సో ఊరికెళ్ళి కొబ్బరి చెట్ల నారంతా కలెక్ట్ చేసుకొచ్చుకున్నాను కదండి కోకోపీట్ ప్రిపేర్ చేయడానికి. అవి దీనికోసమే అనమాట. త్రీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ మంచిగా అన్నీ వర్టికల్ గార్డెన్కి అరేంజ్ చేసుకున్నాను. కానీ పాప పుట్టిన తర్వాత కేర్ తీసుకోక అన్నీ పోయాయి. మళ్ళీ ఇప్పుడు రీఅరేంజ్ చేయాలని అనుకుంటున్నాను. ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. మీరు మధ్య మధ్యలో నన్ను ఫాలో అప్ చేస్తూ ఉండండి, రెడీ అయిందా రెడీ అయిందని. అప్పుడే కాస్త నేను వాటి వెంట పడతాను. అండ్ మీరు నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మగా నా ముచ్చట్లు. బాయ్.